లిక్కర్ స్కామ్లో ఏం జరగబోతోంది? ఎవరో ఒకళ్ళిద్దరు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే జగన్ ప్రభుత్వం మీద తీవ్ర ఆగ్రహంతో ఉన్నారో వాళ్ళ చేత వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ తీయించారు. దాని ఆధారంగా రాబోయే రోజుల్లో మిథున్ రెడ్డి వీళ్ళ అరెస్ట్కి రంగం సిద్ధం చేయడం, వాళ్ళు కోర్టుకు వెళ్ళడం, ఇదంతా చూసాం. నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే, ఇప్పుడు యాజ్ పర్ నామ్స్ అయితే ఏం చేయాలి? వాళ్ళు ఇట్లాగ డబ్బులు మేము తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చామనినో లేకపోతే మేము చూసామనినో చెప్తే ఆ డబ్బులు ఎలా వెళ్ళినాయి అన్నది దర్యాప్తు చేయాలి. దాంతోపాటుగా డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి అన్నటువంటి దర్యాప్తు చేయాలి. ఫస్ట్ ఈ ప్రాథమికమైనటువంటి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ని బేస్ చేసుకుని ఒక ఎఫ్ఐఆర్ కట్టేసేసి దాని ఆధారంగా నోటీసులు ఇచ్చి విచారణ ప్రారంభించి, వీళ్ళు సరిగ్గా చెప్పట్లేదు కాబట్టి ఈ మొత్తం వ్యవహారాన్ని మీరు తేల్చండి అని ఈడీకి ఇవ్వాలా అన్నటువంటి ఒక కాన్సెప్ట్. ఈడీకి సిబిఐకి ఇవ్వమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తే కేంద్రంలో ఉన్నటువంటి ఆల్రెడీ మొన్ననే పార్లమెంట్లో మాట్లాడేశారు, కొన్ని డీటెయిల్స్ కూడా కేంద్ర హోంమంత్రికి ఇచ్చేశారు కాబట్టి.